అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ జీవి సుప్రజా చౌదరి, జనరల్ ఫిజిషియన్ని. వర్ష హాస్పిటల్ మే 2వ తేదీన 2014లో స్థాపించడం జరిగింది. అనంతపురం ప్రజలందరికీ కూడాను మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పేసి అని ఒక లేడీ ఫిజిషియన్గా లేడీస్కి మంచి సేవలు అందించాలన్న ఒక ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజుకి 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాను. సో చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడాను నన్ను యాక్సెప్ట్ చేసి నా మీద నమ్మకం ఉంచి ఇన్ని సంవత్సరాలు నా జర్నీని ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేస్తూ వచ్చినందుకు మా టీం అందరికీ, అనంతపురం ప్రజలందరికీ, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడాను నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే నన్ను ప్రోత్సహిస్తూ ఉంటే ఇంకా మరెన్నో మెరుగైన వైద్య సేవలు అందించగలను అని చెప్పేసి అని నమ్మకం నాకుంది. ఈరోజు ఈ శుభ సందర్భాన ఇద్దరు మిత్రులతో నేను ఈ అకేషన్ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. వారు జయలక్ష్మి బాయ్ గారు అని చెప్పేసి అని బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చారు. Sanitary napkin vending machine launch అనేది ఈరోజు మా ప్రెమిసెస్లో మేము ప్రారంభించాము. అనంతపురం సాయినగర్లో, ప్లస్ మా బిల్డింగ్లో ఉన్న హాస్పిటల్ పేషెంట్లు, వాళ్ళ బంధువులు, అటెండెంట్స్ ఎవరు వచ్చినా కూడాను ఎనీ టైం వాళ్ళకి ఈ పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు మెషిన్ ఎప్పుడు అందుబాటులో ఉండేలాగా 24 గంటలు అది మేడం సపోర్ట్ తోటి మేము ఇక్కడ జయ సపోర్ట్ తోటి లాంచ్ చేయడం జరిగింది. Thank you so much Jaya for coming. And మన నేచర్ లవర్ అండ్ ప్రకృతి ప్రేమికులు భాస్కర్ నాయుడు గారు ఈరోజు మా ప్రెమిసెస్లో మేము ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మొక్కలు అందచేయడంలో మాకు సహకరించినందుకు అండ్ ఆయన క్రియేట్ చేస్తున్న అవేర్నెస్ స్కూల్స్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, అసలు చాలా అభినందనీయం అవి. సో వాళ్ళతో కలిసి వర్క్ చేయడం కూడాను గత 2-3 సంవత్సరాలుగా నేను అదృష్టంగా భావిస్తాను ఎప్పుడు కూడాను. ఎందుకంటే మన అనంతపురంలో ఇప్పుడున్న టెంపరేచర్ చూస్తూ ఉన్నాము. బీట్ the heat అవ్వాలి అని అంటే డెఫినెట్లీ మనం ప్లాంటేషన్ అనేది చేయాలి. సో కాబట్టి ఈరోజు సార్ యొక్క 4 మాటలు ఇక్కడ మన ప్రెమిసెస్లో కూడా ఆయన మాట్లాడేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని భావించి ఒక మెసేజ్ రూపంలో ఈరోజు మొక్కలు పంచడం అనేది చేద్దామని ఆలోచించాను. అలాగే వాటితో పాటు వైద్య సేవలు, ఉచిత వైద్య సేవలు కొన్ని ప్లాన్ చేశాము. ఉచిత కంటి పరీక్షలు కానివ్వండి, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ చెకప్. ఇప్పుడు ఉన్న దానిలో అధిక బరువు అనేది పెద్ద సమస్య, ఒబెసిటీ. సో అందరూ ప్రతి ఒక్కరు కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటారని చెప్పేసి కొలెస్ట్రాల్ యాడ్ చేయడం జరిగింది ఉచిత సేవల్లో. అలాగే థైరాయిడ్, చాలామంది ఆడపిల్లల్లో కూడాను పీరియడ్స్ ప్రాబ్లమ్స్, తర్వాత ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్తో బాధపడుతున్నారు. సో వాళ్ళకు కూడా ఈ థైరాయిడ్ స్క్రీనింగ్ అనేది వెయిట్ గెయిన్ అవ్వడానికి one of the main reason. So అది కూడా స్క్రీన్ చేయడం కోసం పిల్లలకి లేకపోతే గర్భం దాల్చని వారికి అది ఎంతో ఉపయోగపడుతుంది. సో థైరాయిడ్ అనేది పెట్టాము. ప్లస్ ఈ వృద్ధులకు షుగర్స్ ఉన్న వాళ్ళకి అరికాళ్ళ మంటలు, జోములు అవనేవి ఎక్కువగా సమస్యలతో మన దగ్గర బాధపడుతూ ఉంటారు. సో అలా వృద్ధుల కోసం మనము న్యూరోపతి టెస్ట్ అనేది కూడా ఈరోజు ఉచిత సేవల్లో భాగంగా నేను ప్లాన్ చేశాను. సో ఇవి అనంతపురం ప్రజలందరూ కూడాను ఆల్రెడీ ఇక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఉపయోగించుకుంటున్నారు. ఇంకా ఇదే కాకుండా ఇంకా ముందు ముందు కూడా ఇలాంటివి నేను ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. పురం జిల్లా వాసులందరివి ఆదరాభిమానాలు నాకు ఉండాలి, ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాను అని చెప్పేసి నాకు ఆ శక్తిని ఇవ్వాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను. Thank you so much.
Namaste, my name is Jayalakshmi Bai. I'm Mrs. India Universe 2023, a Dada Saheb Phalke Award winner. So today I am here to witness the 10th anniversary of Sri Varsha Hospital. Thank you, Supraja, for inviting me as one of the guests and launching the sanitary napkin machine. This is my 45th and 46th machine. The reason that we are launching this machine is to make menstrual hygiene awareness a simple thing like what we all see in our day-to-day life and remove the taboo. And I am joining hands with Supraja to do this. With this, it'll just make women's life easier, empower women, and if the women of the house is happy, the world is a better place to live. And one important thing, or the most biggest highlight that if I have to say, is just that not celebrating a big gaga of the 10th anniversary. It's a different thought that she's got in here, is that there's a free eye checkup, there's a free neuro checkup, there is free diabetic test, and also, most importantly, she is doing a free OP as well today. So, which is being an amazing thing. Let Sri Varsha Hospital grow to greater heights, help as many people as possible, help the environment. She's joined hands with Bhaskar Naidu, the environmentalist. Very happy to witness this time with him as well. So let's all join hands together and make the society a better place to live.
ఈరోజు అనంతపురంలో 10వ వార్షికోత్సవం వర్ష హాస్పిటల్లో నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయం. టౌన్లో ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ ప్రత్యేకంగా డాక్టర్ సుప్రజ గారు ఇక్కడికి వచ్చిన పేషెంట్లకు కానీ, లేదంటే ఏ అకేషన్ జరిగినా బ్లడ్ టెస్ట్కి బయటకు వెళ్ళినా కూడా కొన్ని వేల మొక్కలను పంచడం మనం చూస్తున్నాం. తద్వారా డైరెక్ట్గా మొక్కల నుంచినే మెడిసిన్స్ సార్, అయితే డైరెక్ట్గా మెడిసిన్నే వారి ఇంటికి పంపిస్తున్నారు. ఉసిరి మొక్కలు లాంటివి ఇట్లాంటివన్నీ ప్రతి అంటే వారి యొక్క హృదయం ఏంటంటే వాళ్ళ ఇంట్లోనే మెడిసిన్ ఉండాలి, ప్రమిసెస్లో మెడిసిన్, వాళ్ళు పీల్చే గాలిలో మెడిసిన్ ఉండాలి, అందరూ బాగుండాలి అనే ఆలోచనతో ఆమె చేస్తున్న ఈ పనికి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది.
ఇట్లాంటి మనసున్న వ్యక్తుల దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా అందరికీ మంచి జరుగుతుంది. ఆలోచన అంటే ఇప్పుడు ఉన్న వారందరూ ప్రకృతి నుంచి ఏం సేవ్ చేసుకోవాలి ఈ సమాజం నుంచి అని చూస్తున్నారు, కానీ సేవ్తో పాటు సేవ కూడా చేసుకోవాలనే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్ళల్లో డాక్టర్ సుప్రజా చౌదరి గారు ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. వారి కోసం, ఈ హాస్పిటల్స్ కోసం అంతా మంచి జరగాలని, ఏ ఆఫీషియల్గా కానీ ఏదైనా ఏ విధంగా కూడా అందరూ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాను. జై హింద్.